హాయ్ హలో అండి, ఇవాళ మనము క్యాబేజీ పచ్చడి చేద్దాము. ముందుగా క్యాబేజీ సన్నగా తరిగి మొత్తం కడిగి శుభ్రంగా పెట్టి ఇందులో సాల్ట్ వేసి పెట్టాము మనము. సాల్ట్ వేసి ఏంటంటే అందులో వాటర్ అనేది వస్తుంది. వాటర్ అనేది వస్తే దాన్ని మొత్తం ఇలా పిండి వాటర్ని సపరేట్గా తీసేసేయాలి. తీసేస్తే క్యాబేజీ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనం ఇది నిలవ పచ్చడిలాగా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 to 1 month కూడా ఉంటుంది. ఇలా మొత్తం వాటర్ తీసి ఇప్పుడు ఇది వేరే బౌల్లో వేయాలి. ఇలా అలాగే మొత్తం అంతా క్యాబేజీ చేయాలి. మొత్తం వాటర్ అంతా తీసేసి ఈ గిన్నెలో వేసేసుకోవాలి క్యాబేజీ మొత్తం.
కొన్ని జీలకర్ర ఆవాలు కొంచెం ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టాలి. కొన్ని మెంతులు, కొన్ని ధనియాలు.
ముందుగా ఒక ప్యాన్ పెట్టి హీట్ చేసి ఇందులో కొన్ని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసేయాలి. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు నా దగ్గర లేవు, అందుకే వేయట్లేదు. ఇందులో కరివేపాకు వేయాలి. ఇందాక మనము వాటర్ తీసి పెట్టిన క్యాబేజీలో కారం పొడి, జీలకర్ర మెంతులు మిక్సీ చేసాం కదా, ఇగో జీలకర్ర మెంతుల పౌడరు, ఇది కొంచెం మెంతులు, ధనియాల పౌడర్. ఉప్పు ఆల్రెడీ మనం వేసాం కాబట్టి కొద్దిగా వేయాలి. పసుపు తగినంత. ఉప్పు ఆల్రెడీ వేసాము, మళ్ళీ కూడా కొంచెం అంత వేస్తాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని డేస్ అన్నా ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మళ్ళీ ఇందాక పోపు వేసాం కదా మనము, ఈ పోపు ఉంది కదా, ఇది ఇప్పుడు ఇందులో వేసేయాలి, మిక్స్ చేయాలి. అన్నిటిని బాగా మిక్స్ చేయాలి. ఇందాక పోపు పెట్టాం కదా, ఇప్పుడు దీన్ని అంతా మంచిగా మిక్స్ చేయాలి. ఉప్పు కారం అన్నీ బాగా పట్టేట్టు మిక్స్ చేసి కొంచెం చల్లారాక 2 నిమ్మకాయల రసం తీసి చల్లారాక మిక్స్ చేయాలి ఇందులో. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి ఇప్పుడు కూడా ఇలానే వేసుకొని కూడా తినొచ్చు. కాకపోతే మీకు నచ్చకపోతే మీరు నెక్స్ట్ డే అయినా తినొచ్చు. మేమైతే ఇలా కలపగానే తినేస్తాము. ఓకేనండి, క్యాబేజీ నిలవ పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నిమ్మకాయ రసం వేయండి చల్లారాక, లేకపోతే.